మంచు మోహన్ బాబు గారి ఇంట్లో ఇప్పటికే చాలా మంది పిల్లలున్నారు. విష్ణు మంచుకి నలుగురు పిల్లలు, లక్ష్మికి ఒక పాప. ఇప్పుడు వీళ్ళకి తోడుగా మరో చిన్నారి కూడా జాయిన్ అయింది. మోహన్ బాబు గారి రెండవ అబ్బాయి మంచు మనోజ్ రెండు వేల ఇరవై మూడులో ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. భూమా మౌనికతో మనోజ్ వెడ్డింగ్ వైభవంగా జరిగింది. అయితే ఈ జంట ఏప్రిల్ థర్టీన్త్న పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. ఈ విషయాన్ని మనోజ్ తన అక్క లక్ష్మీ మంచుతో అనౌన్స్ చేయించారు. రెండు ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ ని పోస్ట్ చేస్తూ మనోజ్ ఫ్యామిలీ నలుగురయ్యారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బేబీ గర్ల్ వచ్చేసింది, మీ అందరి ప్రేమ వాళ్ళకి కావాలి అంటూ పోస్ట్ చేస్తూ తనకి మేనకోడలు పుట్టిన విషయాన్ని వెల్లడించింది లక్ష్మి. గతంలో మనోజ్ పెళ్లి కూడా లక్ష్మినే దగ్గరుండి పెళ్లి పెద్దగా మారి జరిపించిన సంగతి తెలిసిందే. అయితే రీసెంట్ గానే హైదరాబాద్ నుంచి లక్ష్మీ మంచు ముంబై షిఫ్ట్ అయ్యారు. మనోజ్ వైఫ్ డెలివరీ టైంకి ఆమె హైదరాబాద్ వచ్చేసి బేబీ గర్ల్ కి గ్రాండ్ గా welcome చెప్పారు. పాప కోసం హాస్పిటల్ కి వెళ్ళినప్పుడు ఫొటోస్ ని కూడా షేర్ చేశారు. ఫర్ your information, తన అచ్చం తన మేనత్తలాగే ఉంది అంటూ పోస్ట్ చేసింది లక్ష్మి. ఆ ఫొటోస్లో ఆమెను చూస్తే ఇట్టే అర్థమవుతుంది మంచు ఫ్యామిలీ ఎంత సంతోషంగా ఉన్నారనేది.